అమ్మ శరణేనే మాయమ్మ శనవిర మల్లమ్మ, కా శరణేనే మా తల్లి శనవిర మల్లమ్మ, కా శరణంటే కరుణించవే తల్లి శనవిర మల్లమ్మ, నువ్వు కరుణించి కాపాడగ రావా శనవిర మల్లమ్మ.
అమ్మ శరణమ్మ శరణమ్మ తల్లి సినవిరమల్లమ్మ, నీ పాద పద్మములాగు శరణు సినవిరమల్లమ్మ.
అమ్మ ఏడాగరికి శరణాలమ్మ శనవిర మల్లమ్మ, మీరు యాలాలేసి నడవండమ్మ శనవిర మల్లమ్మ.
అమ్మ ఏడాగరికి శరణే తల్లి సినవిరమల్లమ్మ, మీరు ఏకా శరణు చేస్తును తల్లి సినవిరమల్లమ్మ.
అమ్మ బయలెల్లో బయలెల్లవే తల్లి శనవిర మల్లమ్మ, నీ బంగారీనే పొలతల విడసో శనవిర మల్లమ్మ.
అమ్మ బయలెల్లు బయలెల్లరే తల్లి సినవిరమల్లమ్మ, మీరు బాలల ఎందున బయలు దేరవే సినవిరమల్లమ్మ.
అమ్మ ఆనందాలకు రావల తల్లి శనవిర మల్లమ్మ, మీరు ఆడుకుంటా రావల తల్లి శనవిర మల్లమ్మ.
అమ్మ ఆనందమానందము తల్లి సినవిరమల్లమ్మ, మీరు అంచాలంచలు రావల తల్లి సినవిరమల్లమ్మ.
అమ్మ ప్రేమ వక్క కురులే దిప్పవెసిన విరమల్లమ్మ, నీ నోగోగాయ జడలే దిప్పోసిన విరమల్లమ్మ.
అమ్మ సక్కని వారం శుక్రవారము సినవిరమల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే సినవిరమల్లమ్మ.
అమ్మ ఆడుకుంటా రావల తల్లి సినవిర మల్లమ్మ, మీరు ఆనందాలకు రావాలమ్మ శనవిర మల్లమ్మ.
అమ్మ వాలు వాలు జడలే దిప్పవే సినవిరమల్లమ్మ, నువ్వు వలపట దాపట బయలు దేరవే సినవిరమల్లమ్మ.
అమ్మ వలపట కురులో దాపట దిప్పు శనవిర మల్లమ్మ, నీ దాపట కురులో వలపట దిప్పు అక్కయ్యా నీవు.
అమ్మ ముందర కురులు ఎనికి దిప్పవే సినవిరమల్లమ్మ, నువ్వు ఎనికి కురులు ముందుకు దిప్పవే సినవిరమల్లమ్మ.
అమ్మ వేలాయ జాముల వాయాసిన విరమల్లమ్మ, కా మీరు నడసే గడియాలాయాసిన విరమల్లమ్మ.
అమ్మ ఆనందాల సేవల పైన సినవిరమల్లమ్మ, మీరు అరహరమంట దుంకరి తల్లి సినవిరమల్లమ్మ.
హర హర శంకర సాంబ శివ మల్లికార్జున మల్లేశ్వరుడా అన్నయ్య.
హర హర శరణమ్మ ఎడగరిలో ఎవరమ్మ, అమ్మ ఎడగరిలో ఎవరమ్మ, నీ పేరు తెలపమ్ము.
హర హర వన్నయ్యా ఓ సాంబ శివుడన్నా, అన్న నీకు శరణన్నా, నీ పాదాలకు శరణన్నా. దేవలోకన ఉండేమో మేము దేవగన్నెలము, నాగలోకాన నడిసేమో శివనాగ గన్నెలము.
హర హర సాంబ శివన్నయ్య.
హర హర శంకర సాంబశివ మల్లికార్జున మల్లేశ్వరుడా అన్నయ్య.
మీ తల్లి ఎవరమ్మా, మీ తండ్రి ఎవరమ్మా, అమ్మ వివరించి తెలపమ్మా ఈశ్వరుని చెల్లెలు.
హర హర వన్నయ్యా సేవ చేసే సేవకుడా, సేవ చేసే సేవకుడా నాయన్న తమ్ముడా, భజన చేసే భక్తుడా వినవయ్య నాయన్న. మా తల్లి భూదేవి మా తండ్రి జనకుడు, భూదేవి బిడ్డలమో బల బుద్ధిశాలులము, జనకోని బిడ్డలమో జలవీర కన్యలము.
హర హర శరణమ్మ వీర మల్లమ్మ, మీ అన్నాలెవరమ్మ వివరించి తెలపమ్మా.
వినవయ్య భక్తుడా ఆలకించు నాయన్న, మాయన్న ఈశ్వరుడు మాయన్న బండయ్యా.
హర హర సాంబ శివన్నయ్య.
హరహరు శంకర సాంబశివ అన్నయ్య.
బాలల పైన అందరి పైన శరణపై అక్కను పంపి తల్లి.